అంటే ఎక్కువగా మాకు వచ్చిన కంప్లైంట్స్ కానివ్వండి, రిక్వెస్ట్లు కానివ్వండి, ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న ఇష్యూస్ వస్తున్నాయి. అంతేగాని ఇటువంటి కేసెస్ చాలా తక్కువ. లాస్ట్ ఇన్ఫర్మేషన్ నాకున్నది ఎనిమిది వందల తొంభై అప్లికేషన్స్ వచ్చినాయి ఇటువంటివి. ఆ ఎనిమిది వందల తొంభై అప్లికేషన్స్ కూడా మేము ఇమీడియట్గా తహసీల్దార్ గారికి పంపిస్తాం. స్థానికంగా ఉన్న తహసీల్దార్ గారు, వాళ్ళు అక్కడ ఉన్న రెవెన్యూ ఇన్స్పెక్టరు, డీటీ వీళ్ళంతా చెక్ చేసుకుని ఎక్కడైతే ఆ అవకాశం ఉందో, ఎక్కడైతే వాళ్ళు అర్హులుగా మేము భావిస్తామో నూటికి నూరు శాతం వాళ్ళకి అందిస్తాం. ఎందుకంటే లెక్క చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, రాష్ట్రంలో ఈ రోజుకి కూడా నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి ప్రతి నెల మేము రేషన్ సరఫరా చేస్తున్నాం. సో కొంతమందిని ఈ అవకాశం కల్పించకుండా ఉండే పరిస్థితి ఎక్కడ కూడా ఉండదు. ఎవరైనా సరే అర్హత తీ క్లెయిమ్ చేసుకోవచ్చు, అర్హత ఉంటే తప్పకుండా ఇస్తాం.
గ్యాస్ సిలిండర్స్ మొదటి విడతగా పేమెంట్స్ కంప్లీట్ అవుతాయి.
అది రాంగ్ అమ్మా. మొదటి విడత గ్యాస్ కనెక్షన్ ఇప్పుడు కాకపోవడం అంటే మూడో విడతలో ఉన్నాం. ఇప్పుడు మూడో విడత నవంబర్ వరకు ఉంది.
అంటే తప్పులుండి ఆగిపోయినాయి అన్నారు కదా, అవి ఎలా పే చేస్తారు?
ఏంటమ్మా,
మొదటి విడత కొంతమంది రీచ్ అవ్వలేదు, రెండో విడత నుంచి వాళ్ళకి వస్తున్నాయి పని.
తొంభై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మందికి మేము మొదటి విడతలో ఇచ్చాం దీపం పథకం కింద. సో ఎవరు కూడా అందులో అర్హత ఉన్న వాళ్ళు క్లెయిమ్ చేసుకోకపోవడం అనేది ఎక్కడైనా పొరపాటు జరిగితే అది వాళ్ళ బ్యాంక్ ఖాతాలు ఒక్కోసారి అనుసంధానం కాకపోవడం వలన ఇబ్బంది కలిగింది తప్ప, ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న గ్యాస్ కనెక్షన్స్, అదేవిధంగా రైస్ కార్డు ఉన్న వాళ్ళందరినీ కూడా అనుసంధానం చేసి ప్రతి ఒక్కరిని మేము అర్హ అర్హులుగానే భావించి దీపం పథకం కింద అందించాం.
అంటే అర్హత ఉన్నవాడిని తర్వాత యాడ్ చేయగలరు. సెకండ్ పేమెంట్ అయింది వాళ్ళకి ఫస్ట్.
వచ్చారు కదా వచ్చారు కదా ఇప్పుడు మొన్న కొత్తగా మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు గిరిజన ప్రాంతాల్లో పర్యటించినప్పుడు గతంలో ఉన్న ఐదు కేజీల సిలిండర్ని మేము పది పద్నాలుగు పాయింట్ ఐదు కేజీల సిలిండర్గా మార్చబోతున్నాం. దానికి సుమారు ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు అవుతు ఐదు కోట్ల ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది. ఆ డబ్బుని మేము మేమే సెక్యూరిటీ డిపాజిట్గా పే చేసి వాళ్ళని కూడా దీ దీపం టూ పథకం కింద దాదాపు ఇరవై ఐదు వేల మూడు వందల మంది లబ్ధిదారుల్ని కొత్తగా చేర్చాం. ఇది కాకుండా మొ మొదటి విడతకి రెండో విడతకి మన రాష్ట్రంలో కొత్తగా రెండు లక్షల కొత్త గ్యాస్ కనెక్షన్స్ వచ్చినాయి.